మనందరం ఇలా ఇష్టపోవడానికి కారణం వాడే కదా. అంటే రోజు మీద అంటే వాడికి అప్పుడు తెలుస్తుంది మనుషుల విలువేంటో.
బాలు, ప్లీజ్.
సార్ మిగతా వాళ్ళందరూ అన్మ్యూట్ చేసుకోండి సార్.
తమ్ముడు.
మ్యూట్ చేసుకోండి.
బాలు మళ్ళీ
సిస్టర్ స్టార్ట్ చేయండి.
పిల్లలకి అభిమానం లేదేమో కానీ మా ఇంటికి అలాంటి
అన్మ్యూట్ చేసుకోండి.
జాగ్రత్తగా ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు తన్మయి. ఈరోజు నేను నమ్మకాలకు సంబంధించి ఒక పాట పాడాలనుకుంటున్నా.
తన్మయి పాట పాడతాను చూడు.
యాక్చువల్గా ఈ పాట చెన్నూరు రమణయ్య సార్కి చాలా స్పెషల్. సార్ చాలా ఇష్టంగా పాడతారు వెళ్ళిన ప్రతి చోటికి. అది మీకోసం. మ్మ్. అంత్రాలతోనే జబ్బులు పోతే ఆసుపత్రులేలా, ఈ ఔషధాలు ఏలా, ఈ మంత్రగాళ్ళే వైద్యులైతే డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా, డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా. అంత్రాలతోనే జబ్బులు పోతే ఆసుపత్రులేలా, ఈ ఔషధాలు ఏలా, ఈ మంత్రగాళ్ళే వైద్యులైతే డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా, డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా. వాతలేస్తే వాయు పోదు, దిష్టి తీస్తే జ్వరం పోదు, ఇరుకు మంత్రాలతోటి బెణుకు నొప్పులసలు పోవు. వాతలేస్తే వాయు పోదు, దిష్టి తీస్తే జ్వరం పోదు, ఇరుకు మంత్రాలతోటి బెణుకు నొప్పులసలు పోవు. శాస్త్రీయ ఔషధాలతో రోగాలు పోవును, మూఢనమ్మకాలతో ప్రాణాలు పోవును. శాస్త్రీయ ఔషధాలతో రోగాలు పోవును, మూఢనమ్మకాలతో ప్రాణాలు పోవును. అంత్రాలతోనే జబ్బులు పోతే ఆసుపత్రులేలా, ఈ ఔషధాలు ఏలా, ఈ మంత్రగాళ్ళే వైద్యులైతే డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా, డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా. పుట్టలోన పాలు పోస్తే చెవిలోనే చీము పోదు, కాటి కాపు మంత్రాలతో పాము కాటు విషము పోదు. పుట్టలోన పాలు పోస్తే చెవిలోనే చీము పోదు, కాటి కాపు మంత్రాలతో పాము కాటు విషము పోదు. పాలు త్రాగలేని పాము కాటు వేయును, కాటి కాపు డబ్బులాగి మాయమౌను.
పాలు త్రాగలేని పాము కాటు వేయును, కాటి కాపు డబ్బులాగి మాయమవ్వును. అంత్రాలతోనే జబ్బులు పోతే ఆసుపత్రులేలా, ఈ ఔషధాలు ఏలా, ఈ మంత్రగాళి వైద్యులైతే డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా. అష్టమి నవమి నాడు కష్టము రాదు, దశమి ఏకాదశులు ధనము నీయవు. అష్టమి నవమి నాడు కష్టము రాదు, దశమి ఏకాదశులు ధనము నీయవు. అమెరికాలో అన్ని తిథులు ఒక్కటేనులే, వారసూల రాహుకాలం అక్కడ లేనే లేదులే. ఆ అమెరికాకి అచ్చి వచ్చే అన్ని రోజులు, మరి మనకెందుకు వచ్చి రావు కొన్ని రోజులు. అంత్రాలతోని జబ్బులు పోతే ఆసుపత్రులేలా, ఈ ఔషధాలు ఏలా, ఈ మంత్రగాళి వైద్యులైతే డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా, డాక్టరులేలా, ఈ నర్సులు ఏలా. Thank you madam.
Thank you sister. ఇంకొక పాట పాడగలరా?
పాడతాను మేడం.
ఉమ్.
ఇది మన సాంప్రదాయం అనే పాట, రచన చైతన్య గారు. మన సాంప్రదాయం హీనంగా బహుఘోరంగా దిగజారిపోతోంది, దారి తప్పిపోతోంది, దిగజారిపోతోంది, దారి తప్పిపోతోంది. హైటెక్ కంప్యూటర్ అంటూ పక్క దేశం ప్రొసీజర్ ఎట్టి, అప్పు చేసి పప్పు కూడంటూ ఈ దేశాన్ని తాకట్టు పెట్టి, తల్లడిల్లే రైతుల ఘోష పట్టదాయే పాలకులకి, తల్లడిల్లే రైతుల ఘోష పట్టదాయే పాలకులకి. అయ్యో కరెంటు లేక కాల్వలు రాక పంటలన్నీ ఎండిపాయే, నాడు వ్యవసాయ రంగంలో ముందున్న దేశం వెనకబడి ఎదురు చూసే. ఇక కష్టపడకు కడుపులోకి కూడు, ఇక కష్టపడకు కడుపులోకి కూడు, కంప్యూటరే పెట్టునంట, కంప్యూటరే పెట్టునంట. మన సాంప్రదాయం హీనంగా బహుఘోరంగా దిగజారిపోతోంది, దారి తప్పిపోతోంది, దిగజారిపోతోంది, దారి తప్పిపోతోంది.
ఆడకూతురు ప్రాణానికన్నా మానానికి విలువిచ్చే దేశం. చలన చిత్రాలు చూస్తున్న తీరు నేడు చిత్రంగా వేస్తున్న వేషం. మోకాళ్లకు పైన మిడ్డీలు మోడలంటూ వేస్తున్నారే, మోకాళ్లకు పైన మిడ్డీలు మోడలంటూ వేస్తున్నారే. అరే ఉల్లి పొర చీర ఒళ్ళంతా కనబడే జాకెటే ఫ్యాషన్ ఆయే. నాడు విదేశీ వస్త్రాలు వద్దన్న దేశం మళ్ళీ ఇమ్మని మొండి కేసే. ఇక కోకలు కట్టుకోకుండానే, ఇక కోకలు రైకలు కట్టుకోకుండానే చెడ్డీలే సరిపోవునంట, మిడ్డీలే సరిపోవునంట. మన సాంప్రదాయం హీనంగా బహుఘోరంగా దిగజారిపోతోంది, దారి తప్పిపోతోంది, దిగజారిపోతోంది, దారి తప్పిపోతోంది. సాంప్రదాయ సంగీతాలున్నా శాస్త్రీయ నృత్యాలున్నా బ్రేకు డాన్సులు మనకు ఓహో, కళ్ళు చెదిరే మ్యూజిక్ ఓహో, చెవులు పగలగొట్టే ఆ వెస్టనే మన పోరగాళ్లకు మోడ్రనే, చెవులు పగలగొట్టే ఆ వెస్టనే మన పోరగాళ్లకు మోడ్రనే. మైకేలు డాన్సులు మోహాల పాటలు నరనరాన ఇమిడిపోయే నాడు సంగీత సాహిత్య కళలున్న దేశం అశ్లీలతో అల్లుకోనే. ఇక సంగీత సాహిత్య రూపాలను మార్చేసి, ఇక సంగీత సాహిత్య రూపాలను మార్చేసి బాట కొట్టుడు కొట్టునంట, బాట కొట్టుడు కొట్టునంట. మన సాంప్రదాయం హీనంగా బహుఘోరంగా దిగజారిపోతోంది, దారి తప్పిపోతోంది, దిగజారిపోతోంది, దారి తప్పిపోతోంది. Thank you madam.